నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం గంగవరంలో గ్రావెల్ రవాణా లారీల వలన గ్రామం దుమ్ము ధూళితో కాలుష్యమయం అవ్వటంతో ఈ గ్రామ ప్రజలు అనారోగ్యాలతో ఆసుపత్రి పాలవుతున్నారని గ్రామ ప్రజలు ఆందోళన చెందుతున్నారు. గ్రామానికి చెందిన మాటూరు గణేష్, మేడిశెట్టి నాయుడు, ఎం సాయి కుమార్ తదితరులు మీడియాతో మాట్లాడుతూ రాత్రి పగలు తమ గ్రామంలోని రోడ్ల నుంచి అక్రమంగా రవాణా చేస్తున్న వారి వ్యాపారాలు వారు సాగిస్తున్న గ్రామ ప్రజలు ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రావెల్ లారీల రద్దీ వలన గ్రామంలోని రోడ్లు దుమ్ము ధూళితో నిండిపోవడంతో ప్రజలు లంగ్స్ వ్యాధులతో గురై ఆసుపత్రి పాలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రావెల్ తరలించేందుకు వేరే మార్గాలున్నా గ్రామంలో నుంచి తరలించడం దారుణమన్నారు. అధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేదని, లారీలు ఆఫ్ చేసినా వారి వైఖరి మారలేదన్నారు. అధికారులు స్పందించి గ్రావెల్ రవాణాను అదుపు చేసి పక్కా రోడ్డు నిర్మాణాలు చేపట్టి కాలుష్యాన్ని నివారించి గంగవరం గ్రామ ప్రజల ఆరోగ్యాలను కాపాడాలని డిమాండ్ చేశారు. గ్రామంలో మాటు శ్రీను, మాటూరి రాంబాబు, జి పైడిరాజు, జి ఈశ్వర్రావు, ఎం అజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఆపాలి, చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు వస్తుంది, ధూళి దుమ్ము వస్తుంది, గ్రామస్తులందరూ అనారోగ్యంతో పాడైపోతున్నారు.
గంగవరం గ్రామం నుంచి తెలియజేయింది ఏమనగా, ఇక్కడ అక్రమంగా క్వారీ అనేది తరలింపు చేస్తున్నారు. తర్వాత వీళ్ళకి అక్రమంగా పర్మిషన్ తెచ్చుకున్నా సరే ఇక్కడ ల్యాండ్ పూలింగ్ అనేది రైతులందరూ ఒక అభివృద్ధి చెందుతుంది అనేసి అక్కడ ప్లాట్లు, ఆర్సీ ప్లాట్లు, తర్వాత మిగతా వన్ సెంట్ ప్లాట్లు కూడా వాళ్ళందరూ బతుకుదాం అనేసి ఇక్కడ ప్లాట్లు ప్రతి ఒక్కరు కూడా పర్మిషన్ అనేది ఇచ్చారు. తర్వాత వీళ్ళు కొండపై నుంచి కిందకి తెచ్చేటప్పుడు ఆ కొండల ఇల్లులు కానీ ఆ ప్లాట్లు కానీ మొత్తం గంగవరం గ్రామం మొత్తం దుమ్ము ధూళితో కప్పబడుతుంది. అభివృద్ధి చెందుతుందని ప్లాట్లు మొత్తం అందరూ కలిపి బంజరు భూమి ఇస్తే వీళ్ళేమో ఈ విధంగా వాడుకొని పై లెవెల్లో పర్మిషన్లు తెచ్చుకొని ఇక్కడ ఒక ఎంఆర్ఓ కానీ కానీ ఒక మండల సర్వేయర్ కానీ ఎవరు కూడా పరిశీలించకుండా వీళ్ళకి నచ్చినట్టు దందా చేసుకొని జరుగుతుంది. దీన్ని వెంటనే ఆపాల్సిందిగా ఎంఆర్ఓ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ కోరుతున్నాం మేము. గంగవరం గ్రామం నుంచి అనారోగ్యంతో ఒక గేదెలు కానీ పాడి పశువులు కానీ ఏవి కూడా సరిగ్గా మేత మేయడం కానీ ఏదైనా సరే శుభ్రంగా మేయట్లేదు. దీన్ని వెంటనే ఆపాల్సిందిగా కోరుతున్నాం.
గంగవరం గ్రామంలో నివసిస్తున్నాను. మాకు ప్రాబ్లం వచ్చేసి క్వారీ రూట్ అనేది ఇది అఫీషియల్ కాదు.
క్వారీ రూట్ ఇచ్చాక గ్రామస్తులకి ఏ, పరిశీలించి ఏ క్వారీ ఆఫీసర్ అయినా రూట్ ఇవ్వడం జరుగుతుంది.
నోటీస్ కూడా పెట్టలేదు ఇక్కడ ఎక్కడ కూడా.
ఏ నోటీస్ కూడా గ్రామస్తులు పెట్టకుండా ధూళి దుమ్ముతో విపరీతంగా పెరిగిపోయి మార్నింగ్ అన్నం తింటప్పుడు ఆ అన్నం తినేది ఇసుకలా కసకసకసలు ఆడి ప్రాణం నలుగురు ఈ నెలలోనే అనారోగ్యంతో చనిపోయారు. పాడు పంటలు పోవడము, ఆ, అనారోగ్యంతో పోవడము చాలా చాలా ఒక ఇష్యూ అని కాదు, ఇన్ఫెక్షన్స్ మనుషులకి చాలా చాలా చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ వాటి వల్ల చాలా ఒక ప్రాబ్లం అని కాదు, వాటి వల్ల క్యాన్సర్ రావచ్చు, ఫీవర్ రావచ్చు, డెంగ్యూ ఫీవర్స్, డస్ట్ డస్ట్ వల్ల ఇన్ఫెక్షన్ చాలా ఎక్కువ వచ్చేస్తుంది సార్.
మొత్తం కలుషితం కలుషితం అయిపోతుంది.
మాకు వచ్చేసరికి ఈ సమస్య తీరుస్తారని మా పై అధికారుల వరకు తీసుకెళ్ళి మాకు ఈ సమస్య తీర్చి మమ్మల్ని ఏ ఏ మాకు న్యాయం చేసి మమ్మల్ని ఆరోగ్యం ఉంచుతారని మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం సార్. ఈ సమస్య రెండు మూడు సార్లు తీసుకెళ్ళడం జరిగింది. ఇది ఏమైనా అంటే క్వారీ ఓనర్లు ఆ తోలుతాము అన్నట్టే మమ్మల్ని బెదిరిస్తున్నారు తప్ప కానీ ఈ సమస్య అనేది క్లియర్ చేయడం లేదు.
ముక్తి ప్రదాత ఏవీ నగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.